ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఈరోజు Rajagopal Reddy Bhuvanagiri MP seat important అయిపోయింది. గెలిపిస్తే మంత్రి అన్నారు. వెంకటరెడ్డి ఉండగా రాజగోపాల్ రెడ్డికి ఎట్లిస్తారన్న రెడ్లు ఇప్పటికి ఎక్కువ.
జిల్లాలో రెడ్లే ఉన్నారు మొత్తం.
ఈ జిల్లాలో గెలిచింది ఒకటే కదన్న మల్లిరెడ్డి రంగారెడ్డి, అయితే అక్కడ రామ్మోహన్ రెడ్డి, ఇంకో ఆయన అక్కడ తాండూరులో గెలిచిన రెడ్డి సాబ్.
రామ్మోహన్ రెడ్డి ఉన్నారు.
ఎట్లా చేయాలి సార్? సో ఇది కాంబినేషన్ ఈ ఆరులో చేయాలంటే ఒకటి మైనార్టీ అనేది క్యాబినెట్లో ఎమ్మెల్సీ తీసుకొని చేయాలి. ఎవరిని చేస్తారనేది లేదు, కౌన్సిల్ నుంచి తీసుకొని చేయొచ్చు. కౌన్సిల్ వస్తున్నాయి, రాదంటే వాళ్ళు రాజీనామా చేయించచ్చు. రేపు వచ్చినాయి కూడా కౌన్సిల్ కంపల్సరీ. ట్రైబల్లో ఇది వచ్చింది, దీని పేరేంటి మన బోయనా లేకపోతే గోండా ఏదో వచ్చిందో మొత్తం ఆమె ఏమంటారు ఆమెను లాంబాడ ఒకరికి ఇవ్వాల. ఎగ్జాంపుల్ కాంబినేషన్ చేయాలంటే ఓటింగ్ ప్యాటర్న్. మాదిగా రిప్రజెంటేషన్ ఒక్కడే ఉన్నాడు దళిత్. ఇప్పుడు ఎవరు మన దామోదర రాజు నరసింహ స్పీకర్ మాల బాబామర్దులే వివేకున్న వాళ్ళు.
Deputy CM.
బాబామర్దులు ఒక వరుస ఏదైతుందో అల్లుడవుతాడు, వాళ్ళ అన్న బిడ్డనే చేసుకున్నారు, వీళ్ళ సొంత దగ్గర బంధువులు. అయితే వాళ్ళకి వాళ్ళ బీసీలకు ప్రాతినిధ్యం లేదు. ముదిరాజు ఉండాలి, యాదవ్ ఉండాలి, కాంబినేషన్ గెలిచిన దాంట్లో ఉండాలి. సో వెలుమకి ఏ పరిస్థితులు వస్తుందో చెప్పండి. స్ట్రెంత్ కూడా లేదు కదా, కమ్యూనిటీ లేదు కదా. రెడ్డి అంటే ఎప్పుడు కాంగ్రెస్కి ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రం కానీ సపరేట్ కానీ they are force. కాంగ్రెస్కు బలము స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి రెడ్డి బేస్ అన్న నాయకత్వం కానీ 78లో బలైన వర్గాలకు ఇచ్చిండు. పివి నరసింహరావు అయిండు, గెలిచిండు వేరే సీట్లు ఎవరికి ఇచ్చిందన్న రెడ్లే కదా, నాయకత్వం ఎవరన్నా చెన్నారెడ్డే కదా, 89లో చెన్నారెడ్డే కదా. సో ఈ స్టేట్ ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కానీ విభజన జరిగినప్పుడు కానీ Reddy is the factor for Congress party, నాయకత్వం కానీ మంచి చెడ్డ. సో వాళ్ళకి ఏదైతుందో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇంకొకటి రావాలి. ఈ కాంబినేషన్లో ఏదైతుందో డిస్కషన్లో ఈయన ఒకటే పేరు చెప్తున్నాడు, రాజగోపాల్ అంటుండు నాకు ప్రామిస్ చేసిన revanth అంటున్నాడు, వివేక్ ఏమంటుండు నాకు ఏఎస్ ఇచ్చిందంటు. వివేక్ ఇచ్చే వరకు అక్కడ జిల్లాలో ప్రేమ్ సాగర్ వివేక్ ఎట్లా వస్తారు జిల్లాలో, ఉమ్మడి జిల్లా తీసుకున్నప్పుడు ఇంకో మాల అవుతుంది, మాదిగా ఇంకా ఇద్దరిని ఎక్కడి నుంచి చేయగలుగుతారు? సో ఈ ఆరును అడ్జస్ట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. లేకపోతే ఒకరిద్దరిని తీసేసి ఈ కాంబినేషన్ చేసుకోవాలి.
దీనివల్ల పెండింగ్ పెట్టడమే బెటర్.
రాజగోపాల్ నాకుండే అంటే పొలిటికల్ ఎనాలిటిక్గా చెప్తున్నా మీకు, ఎన్ని మనము చెప్పినామో ప్రిడిక్షన్స్ అన్ని మనం చూసినాం.
అవును, కరెక్టే, చాలా వరకు అయితే.
రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి ఇవ్వకపోతే ఏదో సమయంలో కాంగ్రెస్ పార్టీ వీడడు, ఈ విల్ అసమ్మతికి లీడ్ చేసే పొజిషన్ రాజగోపాల్ రెడ్డి లీడ్ చేస్తాడు.
ఆయన ఇప్పటికే అంటున్నాడు కదా, కేసీఆర్ టైంలో మంచి స్కీమ్స్ అన్ని బాగా కరెక్ట్గా వచ్చినాయి అన్నాడు ఆయన.
అది నేను చూడలే, అది ఫాలో కాదు. బట్ రాజగోపాల్ రెడ్డి మంత్రి కమిట్ చేశాడు, మంత్రివర్గంలో ఇవ్వకపోతే he will be the dissident leader in the Congress party.
ఇంకా ఎవరెవరు ఉండొచ్చు ఇప్పుడు మంత్రివర్గంలో స్థానం ఇవ్వకపోతే?
ఎవరెవరు ఇలా
చాలామంది ఇక పేర్లు వద్దనుకోండి, ఆయనైతే ఖచ్చితంగా లీడ్ చేస్తాడు. ఇస్తాను కనుక నాకు ఇయ్యలే. ఆయన నేను అనుకుంటున్నా ఈ ఆస్క్ మన డిప్యూటీ స్పీకర్ ఆఫర్ ఇస్తుండ అనేది నాకు ఉండే సమాచారం. But he will not accept.
Rajagopal Reddy.
చివరికి ఏదైనా హైకమాండ్ చెప్పి we will see next చూస్తాము, నీకు ఇంపార్టెన్స్ ఇస్తాము, లేకపోతే ఒక 3 years తర్వాత ఎవరైనా డ్రాప్
అంటే ఎన్నికల టైంలో కొంత ఊపు రావడానికి కాంగ్రెస్కి ఆయన కూడా కొంత కారణం కదా రాజగోపాల్ రెడ్డి గారు.
ఎవరు లే. ఒకటి సార్, నేను ఏ మాట కామాట, ఈరోజు కాంగ్రెస్ పార్టీ మనం పలు చర్చలు చేసుకున్నాము.
అవును.
నిజంగానే కాంగ్రెస్ పార్టీకి అన్ని సీట్ల స్ట్రెంత్ వచ్చేది ఉంటే ఇవాళ చెన్నారెడ్డిని తీసేసి అక్కడ మేఘారెడ్డి కానీ, అక్కడ దామోదర్ రెడ్డి పలుసార్లు నాగంను కాదని రేవంత్ రెడ్డి గారు ఆ దామోదర్ రెడ్డి కొడుకు కానీ, జూపల్లికి కానీ, పొంగులేటి కానీ ఇవన్నీ టికెట్స్ రావన్నా, వివేక్ కానీ ఆయారాం గాయకం రాకపోతుండే. సో వీళ్ళు రాజగోపాల్ వీళ్ళు రావడం వల్ల ఈ 64 స్ట్రెంత్కి ఏదైతుందో ఈ ఒక 8-10 మంది డెఫినెట్లీ their strength. తో వీళ్ళు ఫైనాన్షియల్ కమిట్మెంట్ కొంత ఇచ్చిండ్రు. ఈయనకేమో రాజగోపాల్ హైకమాండ్ నేను అనుకోను, మొన్నటి ఎంపీకి అప్పుడు నీకు మంత్రి ఇస్తామని చెప్పాడు. ఇవన్నీ ఎట్లుంటాయంటే సార్, ఎప్పటి పని అప్పుడు జరగాలి, అనుభవం ఉన్నోళ్ళు కాదు, రాజకీయంగా కొత్త, ఏదో ఎప్పటి పని గడపాలని చెప్పిండు. అది సీరియస్గా ఈరోజు ఇష్యూ అయిపోయింది. వివేక్ హైకమాండ్ వేస్తా అన్నది, వాళ్ళకు మంత్రివర్గం ఎంత, ఇది 36 మంది కాదు కదా, ఉమ్మడి రాష్ట్రం కాదు కదా.
అప్పుడు ఎంపీలు కావాలంటుంది, కావాలంటుంది.
కామన్ అప్పుడు కావాలి, అప్పుడు పార్టీ గెలవాలి, ఇక్కడ ఈ పార్టీ పొటెన్షియల్, ఇక్కడ ఫైనాన్షియల్ స్టేటు, మనకి ఇది ఈ telangana రావడం వల్ల పార్టీ రన్ అవుతుంది ఏఐసిసి అని ఒక నిర్ణయం తీసుకున్నది. తీసుకొని ఎవరికి పడితే వాళ్ళకి కమిట్ చేసిండు. ఇప్పుడు అది గుదిబండకు మారింది. ఇవ్వలేదు వివేక్, ఏం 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 చేస్తాడండి? ప్రేమ్ సాగర్కి ఇవ్వలేదు బట్టి, నో ప్రేమ్ సాగర్ నో అంటది అనుకో, ఏమవుతుంది? ఈరోజు బట్టి అనేవాడు ఈరోజు ప్రేమ్ సాగర్ అనేవానికి మంత్రి వచ్చిన తర్వాత రావణ కష్టం అవుతుందన్న. కాంగ్రెస్కి ఒక సీట్ రాదు రేపు ఆదిలాబాద్లో, 10కి 10 ఓడిపోతుంది. అరే ఓపెన్గా జూదగురం నడిపినాడు అన్న, ఓపెన్గా రావణ కష్టం చేస్తుండు ఒక మంచిర్యాల నియోజకవర్గాన్ని మొత్తం. అసలు ఇప్పుడు మళ్ళీ పోలింగ్ పెడితే ఒక అసలు మల్లగిట్ట ఏదైనా ఎలక్షన్ వచ్చిందంటే పొట్టు పొట్టు. లోకల్ బాడీ దీనికి సంబంధం లేదు, లోకల్ బాడీ పవర్ పార్టీకి వెళ్తుంది. అటువంటి వాడిని ఏదైతుందో ఒక క్యారెక్టర్ లేనివాడిని, జూదగృహం నడిపినోడిని, ఆయారాం గయారామును, అవినీతి పరుని ఏదైతుందో ఇక్కడ భూముల కబ్జా ఎన్నిసార్లు అన్నా గాంధీ భవను ప్రజా వాళ్ళది హరిగోస పెడతా ఉంటే సార్ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు సార్ తన గురించి. అటువంటి వాళ్ళు రేపు మంత్రి అయితే కాంగ్రెస్ పార్టీ ఏం కావాలి సార్? ఇప్పటికే బదనమైంది. అటువంటి వాళ్ళు మంత్రివర్గంలో వస్తే ఏం కావాలి? ఏందండి ఇటువంటి వాళ్ళని రికమెండ్ చేస్తున్నాడు బట్టి. ఈరోజు అతనికి ఉన్న పేరంత ఏదైతుందో మొత్తం ఆకాశం భూమి అయింది. ఈరోజు కోడైకి వస్తున్నది, కోడైకి వస్తున్నది. 10% తీసుకుంటున్నారు, 10% తీసుకుని ఈ రోజు వరకు కొన్ని కోట్ల మంది ప్రపంచమంతా చూసింది. ఇప్పటి వరకు నిజంగానే నీతి నిజాయితీ ఉంటే ఎస్ 10% కాదు 1% తీసుకుంటే రాజకీయాలు వదులుకుంటాను ఒక్కసారి స్టేట్మెంట్ ఇచ్చారండి. ప్రజా జీవితంలో ఉండేవాడు, ప్రజా జీవితంలో ఉండేవాడు ఏదైనా ఆరోపణ వచ్చినప్పుడు పత్రికల్లో కానీ తర్వాత మీడియాలో కానీ కోకొల్లలేకి వస్తున్నారు కోట్లాది మంది, చిన్న మీడియా నుంచి పెద్ద మీడియా ఓపెన్ డిబేట్లలో చెప్తున్నారు 10% అని. ఈ రోజు వరకు ఒక సింగిల్ స్టేట్మెంట్ కండెమ్ చేయలేదంటే అసలు రాజకీయ నాయకుడు అంటే తనకి నాకు మంచి మిత్రుడు. ఈరోజు బాగ్లింగంపల్లి ఉంటుండే, సర్పంచ్ కాలే, వార్డు మెంబర్ కాలే. 2006లో రేణుకా చౌదరికి ఒక బ్యాంక్ డైరెక్టర్, భజన పరుడు ఉండే. అటువంటి వాడు డిఫర్ అయ్యాడు. లోకల్ బాడీ ఎన్నికల్లో 2006 పంచాయతీ ఎన్నికల్లో మదర్లో ఒక ఇల్లు కట్టుకున్నా, ఇల్లు కొని అన్ని మండలాల్లో జడ్పీటీసీలకు మండల టీసీలకు సహాయం చేసి 10x10 poster, 20x30 కాదు సినిమా పోస్టర్ ఉంటుంది, 10x10 పోస్టర్లు ఒక పోస్టర్ చూపెట్టాడు నాకు. అన్నా నేను రేణుకా చౌదరి మనిషిని కాదు, నాకు రామచంద్రరావు గారిని ఇంట్రడ్యూస్ చేయమన్నాడు, పరిచి కలిపి అన్నాడు. నేను క్లోజ్ అయినా ఆయనకు తెలుసు వాళ్ళకు. ఏం రామచంద్రరావు అన్నా, నేను అందరిని అన్నా అంట, మీకు తెలుసు కదా, చిన్న పిల్లలు కూడా అన్నా అంట. రాజశేఖర రెడ్డి గారిని 4:30కి క్యాంప్ ఆఫీస్లో. నేను ఆ రోజు మీరు పెద్దపల్లి ఉన్నారు కదా, మూలసాలలో ఉన్నాను. యాక్చువల్లీ అనుకోకుండా మూలసాల రాజిరెడ్డి అని 3 సార్లు sarpanch, big village market chairman, ఆయన భార్య చనిపోయింది. అందరూ ఆ మాజీ సర్పంచులంతా ఒక 20-30 మంది అయితే ప్రకాష్ రా అంటే పోయినా, మంగళవారం బుధవారం ఆ రోజు ఆ ఫంక్షన్ అంటే ఆ రోజు రాత్రి ఉంటే నేను అక్కడి నుంచి ఈయనను 3 గంటలకు నేను ఫోన్ చేసిన, అలారం పెట్టుకున్నాడు. నేను 5 గంటల 5 నిమిషాల ముందు చేసిన. సూర్యుడు ఇక్కడ మన ఇప్పుడు మాలైంది కదా పంజగుట్టలో, అది ఆఫీసర్ క్వార్టర్లు ఉండే కదా అక్కడ ఉండే. ఆయన 3, 3:30కే లేచిపోయి సీఎం గారు 4:30కి రెడీ ఉంటాడు. సూర్యుడు ఎవ్వరు ఉండడానికి వీలేదు, నువ్వు డోర్ దగ్గర పోవద్దు, ఎవరన్నా ఉంటే డోర్ దగ్గర పోతే ఈయన కంప్లీట్ చేసి రమ్మంటాడు అన్నట్టు, డోర్ తీయద్దు ఆయన బెల్ కొట్టడానికి పోవద్దని చెప్పిన. 22 నిమిషాలు సార్. అప్పటి తర్వాత వాళ్ళు అక్కను చేర్చుకున్నాక లోకల్ బాడీ ఎమ్మెల్సీ అయ్యిండు, 2009లో ఎమ్మెల్యే అయ్యిండు. అటువంటిది పాదయాత్ర డిజైన్ పెద్ద ఎత్తున చేస్తే దాన్ని సింపుల్ రాజశేఖర రెడ్డిది ఎలా చేయాలనేది నేను, గద్దర్ గారు, రవిచంద్ జూబ్లీ క్లబ్లో రూమ్లో ఉండి ఒక 7-8 గంటలు డిజైన్ చేశాం. చాలా పెద్ద ఎత్తున నేను ఆదిలాబాద్ కానీ కరీంనగర్లో నేను చేసిన. నాకేం జరిగిందనేది విడిచిపెట్టండి. ఈరోజు ఒక మంచి వ్యక్తి అనుకుంటే ఈరోజు ప్రజలు అసహించుకుంటున్నారు. ఎవరిని అడిగినా 10%, 12, 15% అంటూ. నేను పోవడం బంద్ అయిన అనుకోండి, అపాయింట్మెంట్స్ ప్రాపర్ ఉండదు సార్. దేవులపల్లి అమర్ గారు ప్రెస్ కౌన్సిల్ చైర్మన్ ఉండే, సెక్రటరీ జనరల్ ఉండే, జర్నలిజంలో 35 ఏళ్ళు తలలు బండినోడు. ఒక బుక్ రాసి ఇవ్వడానికి పోతే 3 గంటల అపాయింట్మెంట్ అంటే 3 గంటలు కూర్చుండి వచ్చేసిండు.
గప్పాలు కొట్టుకుంటూ కూర్చున్నాడు. శ్రీనివాసరెడ్డి గారు ప్రెస్ కౌన్సిల్ చైర్మన్ ఫస్ట్ ఆయనే, మళ్ళీ ఇప్పుడు అయ్యింది, ఇప్పుడు cabinet rank. All India secretary general 17 ఏళ్ళు, ఇప్పుడు 8 ఏళ్ళ ప్రెసిడెంట్ మీ ప్రెస్ వాళ్ళకి all India character person. Appointment ఇస్తే పోయే ముందే అపాయింట్మెంట్ ఏదైతుందో క్యాన్సిల్ అన్నారు. సరే పోయిండు, కలువలే, వెళ్ళిపోయిండు పోయే వరకే. ఎక్కడికి? ప్రగతి భవన్. రెండోసారి ఆయన బయలుదేరి వస్తుండు, ప్రెస్ కౌన్సిల్ చైర్మన్ కానీ తోలు రాగానే ఇవాళ లేదని చెప్పిండు. వాళ్ళిద్దరు చెప్తే వాళ్ళని నేను తీసుకెళ్ళినా సార్, ఏం ఇట్లా చేస్తున్నావు బట్టి గారు అంటే, ఒకనాడు 3 గంటలు మేము ముగ్గురం ముగ్గురం బ్రేక్ఫాస్ట్, ఆయన మొత్తం ఫోటోలు ఆయన ఫోటో తెప్పించిండు. అటువంటి వాడు ఇలా నాకేం జరిగింది అనేది నా గురించి నేను చెప్పుకోను. బట్ సిగ్గు సిగ్గు అవుతుంది సార్, ఇలా సిగ్గు అవుతుంది. కొల్లలై కూతలు కూస్తున్నారు నీ శాసనసభ్యులు, ఇద్దరు శాసనసభ్యులు. ఒకతనైతే కండ్లకు నీళ్ళు ఇచ్చుకుంటాడు అమెరికాలో, అన్నా దాదాపు 2.5-3 hours time square మ్యారెట్లో ఉన్నాం, ఐస్ క్రీమ్ తినుకుంటూ న్యూయార్క్లో ఓ మండలంలో నాకు మెజార్టీ వచ్చింది. నా మండలంలో నేను పెద్ద మీటింగ్ పెట్టినా, నా బిల్లు అడుగు తీయలేదు సార్ అన్నాడు. ఎవరికి ఇచ్చిండు మరి? నా ఇంకో మండలంలో నాకు సపోర్ట్ చేసిండు, కానీ అతనికి ఏదో పర్సంటేజ్ అంటే తీసుకున్నాడని చెప్పలేదు, ఏదో పర్సంటేజ్ ఇచ్చినట్టు ఇస్తే బిల్ ఇచ్చిండు. కానీ నేనే ప్రచారం ఉందో అన్నాడు ఆయన పాపం. ఆ పిల్లోడు ఏడ్చుకుంటూ చెప్పిండు. మళ్ళీ ఒక 5-6 నెలల తర్వాత కలిసిండు నాకు జూన్లో. ఇది జూన్ అంటే ఇప్పుడు ఫిబ్రవరి కదా, ఒక 1 మంత్ కింద ఎక్కడో కలిసిండు. కలితే ఏమైంది బ్రదర్ అంటే ఇంకా రాలే అన్నాడు. ఒక శాసనసభ్యుడు ఇంకో శాసనసభ్యుడు ఏంటంటే ఏమై ఇట్లా అంటుంటే అనుకోకుండా ఒక దగ్గర లంచ్ దగ్గర కలిసినాం ఒక హోటల్లో. ఏందన్నా ఏం సంగతి అని అంటే, ఏమన్నా మనం ఏం సంగతి ఏదో టాపిక్ అనేది వచ్చింది అన్న నాతో చెప్పేకన్నా ఇక మళ్ళీ మేము గెలవమన్నా. ఏందన్నా 10% ఏందనేది ఖండం చేయి, కమాన్ ఎవడు ఇచ్చాడో చెప్పు, రమ్మని చెప్పు. ఏందన్నా దర్బార్ ఏంది? 3 గంటల అపాయింట్మెంటా సార్? సోనియా గాంధీ గారింటికి రిసెప్షన్ వరకు ఎనీబడి can go. Rahul Gandhi గారింటికి ఎనీబడి can go. నేను అక్కడ ఒక 10 సార్లు, ఇక్కడ ఒక 10 సార్లు పోయినా. పలు పార్టీ ఇష్యూలో ఈయన పేరేంది, ఈయన పేరు మన మధు యాష్కి ఇష్యూ చేయడానికి ఆయన ఇంటికి పోవాలంటే ఒక నరకం సార్. నా ఫోన్లో చూపెడితే ఇప్పుడు నరకం నరకం.
ఇక్కడ ప్రగతి భవన్ వాళ్ళు ఉంటారు, తర్వాత సీతక్కోళ్ళు ఉంటారు, మళ్ళీ అక్కడ వేరే గేట్ కాడు ఉంటాడు, వాడు అంటాడు. నా అటువంటి నేను నడుచుకుంటూ పోతా దెబ్బకేసుకుని. నన్ను ఎమ్మెల్యేని వాడు ఎవడు, ఎక్స్ఎమ్మెల్యే పొట్టు పెద్ద పైల్వాన్ నన్ను ఎవడు గుర్తుపట్టాలి, మీకు ఫోటోలు చూపెడతా, ఎంట్రీ చేయిస్తాను అన్నది అన్నాడు. రెండోసారి పోయినా నాకు ఫ్రాక్చర్ అయింది, నరకము, ఈ ప్రాబ్లం అయింది. అదేదో ట్యాబ్లెట్స్ అది పౌడర్ వేసుకుంటాం కదా, మోషన్ అయితే లాగులేపోయినా చెప్పొచ్చిన నా జీవితంలో నీ ఇంటికి రాని ఇప్పటి వరకు అవ్వలేదు సార్. నాలాంటి వాడిని నిజాయితీగా రాజశేఖర రెడ్డి గారిని కల్పించి ఈరోజు పేరు చెప్పను, ఒక 4-5 సార్లు ఎన్నికల ముందు ఒక పెద్ద మనిషి దగ్గర పోయే ముందు నేను లేదు పోలే, 4-4 గంటలు కూర్చుంటే నేను ఇట్లా రిలాక్స్ అయ్యి సోఫాలో నా హెల్త్ ప్రాబ్లం ఉంటుంది కనుక పండుకుంటే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే. అటువంటిది నీవు జర్నలిస్టులకు, రాజకీయ నాయకులకు, ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్లో రిప్రజెంట్ పార్లమెంటరీ బోర్డులో ఉండే వాళ్లకు, ప్రజాప్రతినిధులకు ప్రకాశ్ నేను నన్ను తీసుకుపోయి ఇంట్రడ్యూస్ చేసిండు. ఈ స్థాయికి నేను అంటే రిపోర్టర్ ఇవాళ కాంగ్రెస్ బీటి స్టిల్ చూస్తున్నారు ఎలక్ట్రానిక్ ప్రింట్ వాళ్ళు, మెయిన్ లీడింగ్ ఛానల్ చెప్పాడు. డ్యూ టు ప్రకాష్ అన్న నేను వాళ్ళకి క్లోజ్ అయినాను. నాకే నరకం చూపెట్టిండు సార్, నరకం నరకం. తో ఈరోజు మిత్రుడు, నాకేం అతని మీద కోపం లేదు, ఒక దళితుడు ఉప ముఖ్యమంత్రి కావద్దు ముఖ్యమంత్రి కానీ నాకేం ఫరకపడదు. కానీ ఈరోజు అప్రతిష్ట తెచ్చినవు, ఇది కోట్లాది మందికి పోయింది, ప్రపంచమంతా ఎవరినైనా అడగని 10% 10% ఎవరు అంటే ఫైనాన్స్ కండెమ్ చేయి. నేను ఎప్పుడు ఓపెన్ అయిపోయి చెప్పలే, కానీ రోజు ఏది చూసినా ఏ డిబేట్ చూసినా ఇది 8 పోయింది 10 15 అంటున్నారు. ఎమ్మెల్యేలు చెప్తున్నప్పుడు వాస్తవం ఎట్లా అనుకోనన్నా నేను? నాకుండే వివిధ రంగాలలో ఏదైతుందో డైరెక్ట్ ఇచ్చిందా ఇండైరెక్ట్ ఇచ్చిందా అవన్నీ నేను ఎప్పుడు అడగలే, ఎందుకంటే నాకు మంచి మిత్రుడు. 4-5 సార్లు 10 సార్లు అన్నం తిన్నాను నేను అక్కడ. ఆయన భార్య నాకు బాగా అది, వాళ్ళ పెద్ద కొడుకు నన్ను అంకుల్ అంటుంది, వాళ్ళ వైఫ్ మంచి రెస్పెక్ట్ చేస్తుంది. నేను ఎక్కడా దాన్ని క్రాస్ చెక్ చేసుకొని మీరు ఎంత ఇచ్చింది ఇచ్చిన అడగలే, వింటా ఉన్నాను చూస్తూ ఉన్నాను. చివరకు అనుకోకుండా ఆవేశంలో చెప్పిన కానీ నేను అన్యదా భట్టి గారి గురించి నేను మీ టీవీ ద్వారా, మీ తెలుగు పత్రిక ద్వారా, బట్ ఇది మచ్చ వచ్చింది, పోంగ్ ఏం తీసుకుపోవు భట్టి గారు, ఇప్పటికైనా నిజంగానే నువ్వు నీతి నిజాయితీగా ఉంటే, రాజకీయ లక్షణాలు ఉంటే, ఎడ్యుకేటెడ్ నువ్వు, కండెమ్ చెయ్యి. ఇది రోజంత పెరుగుతుంది పర్సంటేజ్, నేను తీసుకోవడం లేదు. లేదా వాలంటరీగా వాళ్ళు కొంత ఇస్తుండ్రు, ఇది సహజమే. పార్టీలు నడవాలంటే వేల కోట్లు చేయాలంటే ఖచ్చితంగా నేను పార్టీ కూడా కంట్రిబ్యూట్ చేయాల్సింది, మేము పార్టీ నడపవలసి ఉంటుంది. వాళ్ళు వాలంటీర్గా ఇస్తున్నా చెప్పు,
ఎట్లా చెప్తారు?
ఒప్పుకో. కానీ లేకపోతే అవుతుందో చరిత్రహీనునిగా మిగిలిపోతావు.